ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ముందు తీసుకోవడం కోసం, గ్రామాలను పరిశుభ్రంగా తీసుకు తీసుకురావడం కోసం ఒక వినూత్నంగా ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. అదే స్వచ్ఛ రథం కార్యక్రమం. ఈ స్వచ్ఛ రథం ద్వారా మొబైల్ దీని మొబైల్ సంచ మొబైల్ సూపర్ మార్కెట్ అంటారు దీన్ని. అంటే మన దగ్గర ఉన్న వేస్ట్ మెటీరియల్ని తీసుకొని వాళ్ళు సరుకులు ఇస్తారు. ఈ రకంగా సరుకులు ఇస్తారు. నేను పేపర్లో వేశాను. ఈ పేపర్లో కేజీ పదిహేను రూపాయలు చొప్పున వాళ్ళు ధర నిర్ణయించారు. ఆ పదిహేను రూపాయలు సరిపడా నాకు ఒక మినపప్పు ప్యాకెట్ ఇచ్చారు. అలాగే గ్రామంలో ప్రతి వీధిలోనూ, అన్ని వీధుల్లోనూ తిరిగి, ఈ వెహికల్ తిరిగి మన దగ్గర ఉన్న మెటీరియల్ని తీసుకొని, వేస్ట్ మెటీరియల్ గాజు కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, అట్టే కావచ్చు, తర్వాత ఆ మన ఇనప వస్తువులే కావచ్చు, ఏదైనా సరే, అల్యూమినియం కావచ్చు, ఏదైనా సరే మనం ఇంట్లో బయట పారేయకుండా, వీధిలో పారేయకుండా శుభ్రంగా ఉంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో భాగంగానే మన బాపులపాడు గ్రామంలో కూడా ఈ స్వచ్ఛ రథాన్ని తీసుకొచ్చారు. ఇది నిన్నటి నుంచి అమల్లోకి వచ్చింది. ఇది అన్ని అన్ని వీధులను తిరిగి ఇలా వేస్ట్ పేపర్లను లేకపోతే వేస్ట్ మన దగ్గర ఏమైతే ఉన్నాయో వేస్ట్ మెటీరియల్ని అవి తీసుకునే వాళ్ళు దానికి విలువ కట్టి మనకు కావాల్సిన వస్తువుని, మినపప్పు కావచ్చు, ఈ రకంగా కందిపప్పు, టూత్ పేస్ట్లు, సర్ఫ్ ప్యాకెట్లు, వెల్లుల్లిపాయలు, ఇతర దినుసులు, ఆ సరి ఆ విలువ సరిపడా వస్తువుల్ని మనం తీసుకొని మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ స్వచ్ఛరథం యొక్క ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా దీన్ని వినియోగించుకోండి, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచండి, స్వచ్ఛ ఆంధ్రాను ముందుకు తీసుకెళ్దాము.